శ్రీకృష్ణుడు రోషంతో నిట్టూర్పు విడుస్తూ చూపుతో దహిస్తున్నట్లు అశ్వత్థామను చూశాడు. క్రుద్ధుడైన కోపించిన కృష్ణుడు అర్జునునితో ప్రేమపూర్వకంగా ఇలా మాట్లాడాడు. పార్థ, భరతశ్రేష్ఠ, ఈరోజు అశ్వత్థామ నిన్ను మించిపోతున్నాడు. ఇప్పుడు యుద్ధంలో నీ పరిస్థితి నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు నీ చేతిలో గాండీవం ఉన్నదా? పిడికిలి పట్టు సడలలేదు కదా. నీ బలం భుజబలం వెనుకటి వల్లనే ఉన్నాయా? యుద్ధంలో ఇప్పుడు అశ్వత్థామ నీకంటే పైచేయిగా ఉన్నాడెందుకు? గురుపుత్రుడని ఆయనను గౌరవిస్తూ ఉపేక్షిస్తున్నావా? పార్థ, ఇది ఉపేక్షించదగిన సమయం కాదు సుమా. అప్పుడు అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు. మాధవ, అశ్వత్థామ తాను నిర్మించిన బాణగృహంలో మనం చిక్కి మరణించామని అనుకుంటున్నాడు. నా ధనుర్విద్య బలంతో ఆయన కోరికను ఇదిగో వమ్ము చేస్తాను చూడు అంటూ అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రాలను ఒక్కొక్కదాన్ని మూడు ముక్కలు చేసి భరతశ్రేష్ఠుడైన అర్జునుడు మంచును గాలివలె ధ్వంసం చేశాడు. అప్పుడు ఆకాశంలో నక్షత్ర మండల సమీపంలో పరస్పర యుద్ధం చేసే శుక్రాచార్య బృహస్పతుల వలె యుద్ధరంగంలో శ్రీకృష్ణ సన్నిధిలో శుక్ర బృహస్పతి సమాన తేజస్పులైన ఆ అశ్వత్థామ అర్జునుల నడుమ యుద్ధం జరిగింది. అతిచార గతితో చరించే రెండు గ్రహాలు జగత్తుకు భయాన్ని కలిగించినట్లు అయినట్లుగా ఆ వీరులు ఇద్దరు తమ బాణాలు అనే ప్రజ్వలించే కిరణాలతో పరస్పరం సంతాపకరులు అయినారు. అప్పుడు అర్జునుడు ఒక బాణం అశ్వత్థామ కనుబొమ్మల మధ్య తగిలేటట్టు వేశాడు. తర్వాత అశ్వత్థామ వేసిన వందల కొలది బాణాలు తీవ్రంగా తగిలిన శ్రీకృష్ణ అర్జునులు తమ కిరణాలతో ప్రకాశిస్తున్న యుగాంత సూర్యులలాగా ఉన్నారు. శ్రీకృష్ణుడు గాయపడగా అర్జునుడు అన్ని వైపులా అంచులు కలిగిన అస్త్రాన్ని ప్రయోగించాడు. పిడుగుతో, అగ్నితో, యమదండంతో సమానమైన బాణాలతో అశ్వత్థామను గాయపరిచాడు. సమధిక తేజోవంతుడై చాలా భయంకరమైన పనులు చేసే అశ్వత్థామ దెబ్బతింటే మృత్యువు కూడా వెద చెందే అతి తీవ్రమైన వేగం గల బాణాలతో శ్రీకృష్ణార్జునుల మర్మస్థానాలను గాయపరిచాడు. పరిశ్రమ పూర్వకంగా అశ్వత్థామ వేసే బాణాలను అర్జునుడు వారించి అశ్వత్థామ వేసిన బాణాల వాటికంటే రెండు రెట్లు మంచి పుంకాలు కలిగిన బాణాలతో ఏకవీరుడైన ఆ అశ్వత్థామను అశ్వసూత ధ్వజాలతో కూడా కప్పివేసి సంశప్తక సైన్యం మీదికి వెళ్ళాడు. అప్పుడు ఇంద్రుని ఏనుగైన ఐరావతం వంటి ఏనుగులతో కళింగ, వంగ, అంగ, నిషాద దేశ వీరులు రాక్షసుల గర్వాన్ని పోగొట్టే అర్జునుణ్ణి చంపదలిచి అర్జునుడి మీదికి వచ్చారు. అర్జునుడు ఆ వీరుల ఏనుగులను, వారి కవచాలను, డాళ్లను, చేతులను, మావటి వారిని, ధ్వజాలను, పతాకాలను ఖండించాడు. వారంతా వజ్రాయుధం చేత దెబ్బతిన్న పర్వత శిఖరాలలాగా నేలకూలారు.